Divine sign, దైవ సంకేతం. శనివారం అక్టోబర్ నాలుగు రెండు వేల ఇరవై ఐదు. దేవుని నుండి ఒక సూచన. రెండవ తిమోతి రెండు పదిహేడు. కొరుకుడు పుండు పాకినట్టు వారి మాటలు ప్రాకును. వారిలో హుమేనయ్యును ఫిలేతును ఉన్నారు. ఈనాటి దైవాంశము కొరుకుడు పుండు. రెండవ తిమోతి రెండు పదహారు. అపవిత్రమైన వట్టి మాటలకు విముఖుడవై ఉండుము. అట్టి మాటలాడువారు మరి ఎక్కువగా భక్తిహీనులగుదురు. ఈ వాక్యం చెడు బోధన ప్రభావాన్ని తెలియజేస్తుంది. ఈ తప్పుడు బోధనలు త్వరగా వ్యాపించి చాలా మందికి హాని కలిగిస్తాయి. కాబట్టి ఈ చెడు మాటలు కొరుకుడు పుండు ప్రాకునట్లుగా ప్రాకి ఒక అంటువ్యాధిలా వ్యాపిస్తాయి. ఎలాగైతే ఒక కొరికిన పుండు వ్యాధిని వ్యాప్తి చేస్తుందో ఆ విధంగా ఆధ్యాత్మిక మరియు భౌతిక క్షయాన్ని ఈ వాక్యం తెలియజేస్తుంది. ఒక కొరికిన పుండు అది కొరకడమే కాకుండా వ్యాధిని వ్యాపింపజేసే ఆ వ్యక్తిని బలహీనపరుస్తుంది. అలాగే విను వారిని చెరుపుటకే గాని మరి దేనికిని పనికిరాని మాటలను గూర్చి వాదము పెట్టుకొనవద్దని ప్రభు ఎదుట వారికి సాక్ష్యం ఇచ్చుచు ఈ సంగతులను వారికి జ్ఞాపకం చేయుము అని అపోస్తలుడైన పౌలు తిమోతికి రెండవ పత్రిక రెండు పద్నాలుగులో వ్రాశాడు. అలాగే దేవుని ఎదుట యోగ్యునిగాను, సిగ్గుపడనక్కరలేని పనివానిగాను, సత్యవాక్యమును సరిగా ఉపదేశించువానిగాను నిన్ను నీవే దేవునికి కనపరుచుకొనుటకు జాగ్రత్త పడుమని కూడా ఉపదేశించాడు. ఒక గొప్ప ఇంటిలో వెండి పాత్రలను బంగారు పాత్రలను మాత్రమే గాక కర్రవియో మంటివియో కూడా ఉండును. వాటిలో కొన్ని ఘనతకును కొన్ని ఘనహీనతకును వినియోగింపబడును. ఈ సందర్భంగా దేవుడు మనతో మాట్లాడుచున్న దైవాంశము రెండవ తిమోతి రెండు ఇరవై ఒకటి. ఎవడైనను వీటిలో చేరక తన్ను తాను పవిత్రపరచుకొనిన ఎడల వాడు పరిశుద్ధపరచబడి యజమానుడు వాడుకొనుటకు అర్హమై ప్రతి సత్కార్యమునకు సిద్ధపరచబడి ఘనత నిమిత్తమైన పాత్ర అయి ఉండును. దేవుడు మనల దీవించి కొరుకుడు పుండు వంటి అపవిత్రమైన మాటలకు విముఖులమై ఆయన వాడుకొనుటకు అర్హమైన ఘనత నిమిత్తమైన పాత్రలుగా మనలను సిద్ధపరచునుగాక.
ప్రార్థన. మా ప్రియ పరలోక తండ్రి, కొరుకుడు పుండు వంటి చెడు మాటలకు మేము విముఖులమై పరిశుద్ధపరచబడి నీ సత్కార్యముల కొరకై వాడబడునట్లుగా ఘనత నిమిత్తమైన పాత్రలుగా మమ్ములను సిద్ధపరచుము. ఏసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.